హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? టుడే రెసిపీ వచ్చేసరికి చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. కేవలం బియ్యం పిండితో ఈజీగా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. కొంచెం ఆయిల్తోనే tasty healthy and simply recipe చేసేద్దాం. అంత టేస్టీగా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒక ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ అయితే బియ్యం తీసుకోండి. ఇంకో గ్లాస్ వచ్చేసరికి ఇడ్లీ బియ్యం అంటారు కదా, నేను అది తీసుకున్నాను. పూర్తిగా బియ్యమే తీసేసుకోవచ్చు, టూ గ్లాసెస్. మీకు ఎలా అనిపిస్తే అలా తీసుకోవచ్చు, ఇలాగైనా బాగుంటుంది, అలాగైనా బాగుంటుంది. అయితే ఓవర్ నైట్ అంతా నేను నానపెట్టేశానండి రైస్ అనేది. రైస్ మొత్తాన్ని నీట్గా కడిగేసుకోండి. మళ్ళీ ఒకసారి కడిగేసుకున్న తర్వాత ఓ మిక్సీ గిన్నె తీసుకొని బియ్యం మొత్తాన్ని మిక్సీలో వేసేసుకోండి. వేసుకొని మొత్తాన్ని వీలైనంత మెత్తగా అయితే పట్టుకోండి రైస్ని. పలుకు అనేది ఏమాత్రం ఉండకూడదు, మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. చూసారు కదా, పిండి అంత మెత్తగా అయితే ఉండాలండి. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, ఒక బౌల్లో తీసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు పిండి అనేది ఆ విధంగా అయితే ఉంటుంది. నేను చూపించిన విధంగా ఉండాలి. ఆ తర్వాత ఆనియన్స్ ఒక రెండు టూ ఆనియన్స్ తీసుకున్నాను, రెండు మిర్చీలు తీసుకున్నాను, ఒక టమాటో, ఒక ఇంచు అల్లం, తర్వాత వచ్చేసరికి క్యారెట్ కూడా వేసుకున్నాను. మీకు అక్కడ క్యాబేజీ, క్యాప్సికమ్ ఉన్నా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మంచిదే కదా ఆరోగ్యానికి, వేసుకోండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం వంట సోడా కూడా వేసేసుకొని మొత్తాన్ని కలిపేయండి. మార్నింగ్ ఇలా అన్ని వెజిటేబుల్స్తో మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకొని తినాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం హెల్దీగా కూడా ఉంటాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తోచిన కామెంట్ అయితే చేయండి. అయితే నేను ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు దోశ అనేది వేసుకోవాలి. మీరు ఇలా బాండీలోనే కాదు, దోశల పెనం మీద కూడా వేసుకోవచ్చు, ఈజీగానే వస్తాయి. అస్సలు అంటే అసలు అంటుకుపోదండి బాండికి కానీ దోశల పెనానికి కానీ. చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదా మీరు, వీడియోలో కనిపిస్తుంది, ఆ విధంగా అయితే వస్తుంది. చూసారా ఎంత మంచిగా హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. హెల్దీ అయిన దోశ ఒక ప్లేట్లో తీసుకున్నాను. అదేవిధంగా మళ్ళీ ఇంకో దోశ కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కొంచెం ఆయిల్ పైనుంచి వేసుకొని ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి, అంటే టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత అటు సైడ్ కూడా మంచిగా కాలాక తీసేసుకొని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, హెల్దీ హెల్దీ అయిన రెసిపీ. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అలాగే నేను ఇది ఎర్రకారం అంటారు కదా, ఆ పచ్చడి అయితే ఉంది. ఇది చాలా అంటే చాలా బాగుంది. పల్లి చట్నీ కూడా తీసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుండిద్ది. Please and like, share.
Hi friends, today recipe వచ్చేసరికి చపాతీతో ఎగ్ రోల్ అండి. చాలా చాలా బాగుండిద్ది, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. స్నాక్స్లో మాత్రం ఇది చేసి పెట్టారంటే ఒకటి కన్నా ఎక్కువే తింటారు, అంత బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి రెసిపీ. ఫ్రెండ్స్, ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోండి. మీరు చపాతీలను బట్టి మీరు పిండి అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో తగినంత ఉప్పు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండిని కలిపేసుకోండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా కలుపుకోండి. చూసారు కదా, పిండి మంచిగా ముద్దలాగా చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని పిండికి ఒక ten to fifteen minutes rest అనేది ఇచ్చేయండి. చూసారు కదా, రెస్ట్ ఇచ్చాక పిండి నేను నొక్కుతుంటే ఎలా ఉందో అంత మెత్తగా అంత బాగుండాలి. ఎంత పిండి కలిపితే అంత బాగుంటాయి చపాతీలు అనేది. చూస్తున్నారుగా. ఇంకా చపాతీలు ముద్దలు అనేది చేసేసుకోండి. నాకైతే ఐదు వచ్చినాయి, దాంతో ఐదు వచ్చినాయి చూస్తున్నారు కదా. ఇంకా పిండి అని పొడి పిండి పక్కన పెట్టేసుకొని మనం ఇంకా చపాతీలు అనేది చేసేసుకోవాలి. చపాతీలు మనం ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా పొడి పిండి చల్లుకుంటూ చపాతీలు అనేది చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చపాతీలు అనేది చేసుకోవాలి.
చూస్తున్నారు కదా చపాతీ ఏ విధంగా చేశాను. తర్వాత ఒక కత్తి తీసుకొని, అదే ఒక చాక్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేసుకోండి. అప్పుడు మనకి లేయర్ లేయర్గా ఫామ్ అవుతుంది చపాతీలు. అప్పుడు మంచిగా మనకి చపాతీలు వస్తాయి. మళ్ళీ పిండి వేసుకుంటాము, అలాగే చపాతీలా చేసేసుకోవాలి. చూసారు కదా. తర్వాత పుదీనా కొత్తిమీర కట్ చేసి వేసుకొని, నేను త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీరు మీకు ఎన్ని ఎగ్స్ పడితే అన్ని ఎగ్స్ అయితే తీసుకోండి. ఎగ్స్ ఎగ్స్ తీసుకున్నాం కదా, అది మొత్తాన్ని కలిపి పక్కన పెట్టేసుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా మీ కాడ ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని పక్కన పెట్టేసుకొని చప్ ఇంకా ఒక ప్యాన్ తీసేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం హీట్ ఎక్కిద్ది. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, హీట్ ఎక్కిద్ది. ఆలోపు మనం చపాతీని ఎగ్గులోకి తీసుకొని నేను చూపి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేయండి. చేసి పెనం మీద వేసేసుకోండి. వేసేసుకోవడం వల్ల మంచిగా ఒకవైపు కాలేలోపు పైన నువ్వులు అయితే వేసుకోండి. హెల్త్కి మంచిది కాబట్టి నువ్వులు వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటే పిల్లలు కూడా తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా అయితే తిప్పేసుకోండి.
టర్న్ చేసేసుకోండి. చేసుకున్నాక చూసారు కదా, మంచి కలర్ ఎంత బాగున్నాయి చూడండి, ఎలా పొంగుతుందో, లేయర్ లేయర్గా ఫామ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా తీసుకోవచ్చు. సాస్ కానీ మైనస్ కానీ దేంట్లో కానీ తీసుకున్నా బాగుండేది. నా రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్.